हमारी मांगे, नहीं तो कुर्सी, नहीं तो कुर्सी। CRT ఐక్యత, CRT ఐక్యత. We want, we want. CRT ఐక్యత, CRT ఐక్యత. We want. आवाज दो, आवाज दो. సో మన దగ్గరికి, మన యొక్క సమ్మె శిబిరానికి వచ్చేసినటువంటి, మనకు మద్దతు తెలపడానికి వచ్చేసినటువంటి మాజీ జడ్పీ చైర్పర్సన్ రాథోడ్ జనార్దన్ అన్న గారికి మరియు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు జోగు రామన్న సార్ గారిని.
ఐక్యత! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
Okay. So please.
Congress party మరి ఈరోజు ప్రభుత్వానికి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్నారు, సంబరాలు జరుపుకున్నారు, వారోత్సవాలు జరుపుకున్నారు. కాబట్టి మరి మేము కూడా ఈ ప్రభుత్వంలో మేము చేసే డిమాండ్లు గతంలో ఉన్నటువంటి సమస్యలే. గతం నుంచి కూడా అనేక రోజుల నుంచి మరి మా సంఘ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ప్రభుత్వాలకు వినతి పత్రాలు ఇస్తున్నాం. మరి ఇప్పటికైనా మా సిఆర్టీల సమటువంటి ముఖ్యమైన విషయం ఏదైతే పనిచేస్తున్నటువంటి సిఆర్టీలందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి, దాంతో పాటు తొమ్మిది న్యాయమైనటువంటి డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి అవన్నిటి కూడా పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి మాటను ప్రభుత్వం నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు మరి ఏదైతే నిరవధిక సమ్మె చేస్తా ఉన్నారో ఈ కార్యక్రమానికి నాతో పాటు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, మిగతా ప్రజా సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, అందరం కూడా వారితో పాటు పత్రిక, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాలు తెలియజేస్తూ, మీరు 15 రోజులు కాదు, ఇవాళ ఇప్పుడే మిత్రులందరూ కూడా చెప్పిండ్రు, పోరాటాల ద్వారానే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ఇవాళ మా సమస్యల్ని కూడా పోరాటంతోటే ఇవాళ సాధించుకుంటామని చెప్పి ధీమాతోటే ఈరోజు ఈ నిరవధిక సమ్మె చేస్తున్నామని చెప్పి కూడా నేను వారికి తెలియజేస్తున్నా. అందుకొరకే ప్రభుత్వం ఇలా ముఖ్యమంత్రి గారు స్వయంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో అందరికీ అన్యాయం జరిగింది చెప్పిన, ఎస్, జరిగి ఉండొచ్చు. అందుకే ప్రజలు మీకు పట్టం కట్టిండ్రు. మేము ఏం పని చేసినామో చేయలేదో మాకందరికి కూడా తెలుసు. ఇవాళ మేము చేసినప్పటికి కూడా ఇవాళ అబద్ధపు హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పుడికే చక్రవర్తిగా పేరు తెచ్చుకున్న రేవంత్ రెడ్డి, నువ్వు ఇలా ఖచ్చితంగా అమలు చేయాలి, లేకపోతే నువ్వు ఎట్లా చేయవో నీ సంగతి చూస్తామని చెప్తున్నాం. నేను ఒక మాట అడుగుతున్నా. ఇప్పుడే మా సోదరుడు బాబురావు గారు మాట్లాడారు. ఒక గిరిజన బిడ్డ నేను ఉద్యమాలు చేసిన చెప్పి పెద్ద పెద్ద మాటలు అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు సీతక్క గారు, నేను వారిని డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఇలా ఒక జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండి కనీసం ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ సిఆర్టీల విషయమైనా ఇంకా ఏ విషయమైనా మరి జిల్లా మంత్రిగా నీ పనేంది, ఎందుకు చేస్తలేవని చెప్పి అడుగుతున్నాం. కనీసం ఈ రిపోర్ట్ తెప్పించుకొని ఈ నాయకులను పిలిపించుకొని మీ హైదరాబాద్ మాట్లాడు, వీళ్ళ సమస్య ఏంది, వీళ్ళు కూడా అన్ని రకాల rule of reservation roster system తోటే వీళ్ళు కూడా సెలెక్ట్ అయింది కాబట్టి మొన్న supreme court, high court order ఇచ్చినా హైకోర్టు తర్వాత సెకండ్ డే ఇచ్చారు. 8 సంవత్సరాలు వరుసగా పనిచేసి రూల్ ఆఫ్ రిజర్వేషన్ తో రోస్టర్ సిస్టమ్ తో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులను చేసే హక్కు ఉంది, వాళ్ళు అడిగే హక్కు ఉంది, మీరు చేయాలని చెప్పి కూడా హైకోర్టు కూడా నెక్స్ట్ డే మళ్ళా ఆ తీర్పు ఇచ్చిన విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. తన్ మన్ ధన్సే కూడా మా పార్టీ పరంగా మీకు అండగా ఉంటామని చెప్పి కూడా ఈ రోజు ఈ దీక్షా శిబిరంలో వారికి మాట ఇస్తా ఉన్నాం. నిజంగానే ఒకవేళ ఇప్పుడైతే మా సోదరులు చెప్పినట్టు గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేకమైనటువంటి వాళ్ళే చెప్పారు, 9th అయితే మరి 11th గతంలో 10th PRC ఇచ్చుంటే ఆ రోజే మాది మరి సమస్య తీరదని చెప్పి అయితే మిత్రులు చెప్తా ఉన్నారో, ఇది టోటల్గా ఆ రోజు కూడా నా విషయం మీరు చెప్పినప్పుడు ఇది పూర్తి స్థాయిలో అయితే గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి అధికారుల యొక్క నిర్లక్ష్యం, అధికారుల యొక్క నిర్లక్ష్యం వలన ఈ రకంగా జరిగింది. వారు అప్రమత్తంగా ఉండి నిజంగా ప్రభుత్వానికి ఇచ్చుంటే అదే రోజు జరిగేదని చెప్పి కూడా నేను ఆ రోజు ఈ సోదరులకు సంఘ నాయకులు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు మేము ఒకటే, గతంలో మంత్రిగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నేను మంత్రిగా ఎన్నడూ ఫీల్ కాకుండా సంబంధించిన శాఖ మంత్రుల దగ్గరికి, వారి కమిషన్ దగ్గరికి, సెక్రటరీ దగ్గరికి అనేక దఫాలు వెళ్ళి ఖచ్చితంగా అమలు కావాల్సిందని చెప్పి, అమలు చేయవలసిందని చెప్పి నేను ఆ రోజు పూర్తి స్థాయిలో సోదరులకు, సోదరిమణులకు పూర్తిగా నేను వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళు చెప్పినటువంటి కార్యక్రమాన్ని కూడా చేసిన విషయాన్ని కూడా నేను ఒకసారి మళ్ళీ వారికి మనవి చేస్తా ఉన్నా. అందుకొరకే ఈరోజు ఈ ప్రభుత్వం మరి మొద్దు నిద్ర మానుకొని మరి ఎలా మీరు ఎన్నికలప్పుడు 400 420 హామీలలో ఆ వాటితో పాటు ఇలా ఉద్యోగ భద్రత గురించి మీరు సిఆర్టీలు గతంలో అనేక డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉన్నారు. ఇలా మీరైతే గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళు మరి అనేక అయితే కస్తూరిబాలో కావచ్చు, మిగతా రెసిడెన్షియల్ స్కూల్లో కావచ్చు, వాళ్ళని కూడా మీరు వచ్చి దీక్షలో పాల్గొని మేము ఛాయ్ తాగే లోపట్టే మీకు చేస్తామని చెప్పి వాళ్ళకు మాటిచ్చారు. మీకు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే చేస్తామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని మాట్లాడే విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. అందుకొరకు ఈరోజు మీరు ఇలా ఇటు మరి ఉద్యోగస్తులను, ఇలా సిఆర్టీలను అనేక రకాల మరి అయితే కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ చాలా మీరు అందరికి హామీ ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా ఈరోజు ఖచ్చితంగా చేయాలని చెప్పి మేము కూడా దీక్ష శిబిరానికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మా సిఆర్టీల యొక్క అయితే గిరిజన